ఉంటారు కదా, వచ్చి ధ్యానం చేస్తుంటారు సాయంత్రము.
అవునండి.
మేము ఆదోని పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ నుంచి వచ్చినాము. మీరు ఎ- ఎన్ని రోజుల నుంచి ఇక్కడ ధ్యానం చేస్తున్నారు? మీ అనుభవాలు ఎలా ఉన్నాయో మాకు తెలియజేయండి.
ఇక్కడ మాకు బాగుంది మేడము, బాగుంది. ఇక్కడ ఇక్కడ కట్టినప్పటి నుండి చేస్తున్నాం మేడం.
గట్టిగా.
ఉమ్.
ఇక్కడ ఎప్పుడో కట్టారో అప్పటి నెల మేము మేమేం నీసు కూడా తినలే, గుడ్డు తినలే, ఏం దేవుడు చేసినా ఏం తినలే. మమ్మ రోజు తినేవాళ్ళు తింటుకునే వాళ్ళు తినము మాము.
పూర్తిగా వెజిటేరియన్గా మారిపోయినారు.
పూర్తిగా మారిపోయినాం మేము, ఏం తినము. మాకంతా బాగుంది, ఆరోగ్యం బాగుంది. మా బుద్ధి పుట్టని చెప్పి రెండు గంటలు కూర్చోమంటే, ఒక గంట కూర్చోమంటే మేము రాత్రి వస్తుంటాం, పొగలు వస్తుంటాము, మధ్యాహ్నం వస్తుంటాం. నన్ను ఒకటే వస్తుంటాను, కూర్చుని పోతుంటాను, అంతేగాని ఇక్కడే ఉంటాం మేడం. ఇతను వస్తుంటాడు, వాళ్ళు వస్తుంటారు, వాళ్ళు రాత్రి వస్తారు, పొగలు వస్తారా, ఎవరైనా వచ్చిపోతుంటారు. మా మాత్రం రోజు వస్తుంటాం మేడం.
అయితే మీకు ధ్యానం చేసినప్పటి నుంచి మీకు బాగుంది, ఆరోగ్యం బాగుంది, పూర్తిగా వెజిటేరియన్గా మారినారు.
బాగుంది మేడం, ఆరోగ్యం బాగుంది, పూరి బాగుంది. మా నీసు మా అంత మా ఊర్లో దేవుడు, మా ఇంట్లో దేవుడు చేసినా కూడా మా అందరు కొడుకులు ఏం చేసినా మమ్మ వాళ్ళ కూర తెచ్చుకున్నా, వాళ్ళ గుడ్లు తిన్నా, వాళ్ళు ఏం తిన్నా మాము కారం అన్న తింటాం కానీ మనం టమాటా పండు అన్న తింటాం కానీ మనం తినము.
మీరు తిని very good, very good,
పప్పు అన్న తింటాం కానీ మనం తినము స్వామి. ఇన్ని ఇది ఎప్పుడు కట్టారో అప్పుడు నెల చూడు స్వామి.
very good.
తాతయ్య ఒక ఒక ఏడు సంవత్సరము తింటాడులే, నన్నేం తినలేదు చూడు. కట్టాలు కూడా రెండు బాటలు పోయి వచ్చాం మేడం.
Okay okay.
అంతే, ఇంకేమి ఇక్కడే వస్తుంటాం మేడం. మాము నాకేమి ఇంతేం లేదు, పిల్లలు వాళ్ళు చూసుకుంటున్నా, ఇంట్లో ఏమన్నా చూసుకుంటానా, కొంచెం దొబ్బుతానా, వచ్చి ఇక్కడ కూర్చుంటానా, తాతకు ఉంటాడా, ఇక్కడే వస్తుంటాడు.
పూర్తిగా
ఆగజామ ఐదు గంటలకు వస్తుంటాడు ఈ తాత.
మొత్తానికి ధ్యానం ద్వారా పూర్తిగా ఆరోగ్యము శాకాహారిగా మారినారు.
నాకే పూర్తిగా బాగుంది మేడం. మా మా అమ్మ మాత్రం ఏం తినము మేడం, అంతే.
ఓకే.
ఇంకా అప్పుడు మాకు అనిపించింది, ఎవరు చెప్పినా లేదు, ఎవరు ఏం చేసినా మా కూరలే గుడ్డులే, వాళ్ళు ఎన్నైనా తిన్ని కొడుకులు తిన్ని కోడలు తిని మా అమ్మ.
ఉమ్. మీ పేరు?
నమస్తే మేడం, మా పేరు నరసింహులమ్మ.
నర్సింహులు.
నరసింహులు.
మీరు ధ్యానంలోకి ఎలా వచ్చారు? ఎప్పుడు వచ్చినారు?
అంటే ఇక్కడ వచ్చి మా అక్కడ ఇంతకన్నా ముందర లక్ష్మమ్మ గుడి దగ్గర ఇది పిరమిడ్ లేదమ్మా అప్పుడు. అక్కడ లక్ష్మమ్మ గుడి దగ్గర వచ్చి చెప్పినారనమాట. ఆగా ధ్యానం చేస్తే మీకు ఆరోగ్యం బాగుంటుంది సార్ వాళ్ళంతా వచ్చి చెప్తున్నారు.
ఉమ్.
మేమంతా పోయి చూసినాము. చూసి ఏం ధ్యానం చేస్తే బాగుంటుందిలే అంటే చెప్తారు కదా, నాకు కాళ్ళ నొప్పులు ఉండే అనమాట. అప్పుడు పోయి అక్కడ కూర్చున్నాను మేడం, ఒక మూడు రోజులు కూర్చున్నాను.
ఉమ్.
కూర్చుంటే నాకు కాళ్ళు మరీ ఎక్కువ నొప్పి అయిందనమాట.
ఉమ్.
ఎట్లంటే ఇట్లా కాళ్ళు కూర్చుని కూర్చుని గంట సేపు కూర్చున్నప్పుడు ఏమంటే నాకు మరి ఇంకా రొంత నొప్పి వచ్చింది. మూడు రోజులు కూర్చుని ఇంక ఇదేం నాకు కాళ్ళ నొప్పులు ఎక్కువ అని నా భార్యకి చెప్పినాను.
ఉమ్.
ఇంకా నేను ఇట్లా ఇంట్లో కూర్చుంటానా, నువ్వు నువ్వు పో, నన్ను ఇంట్లో కూర్చుంటానని చెప్పినాను మేడం.
అవును.
అప్పుడు అంటే ఇంక గుడి దగ్గర పోలేదు నన్ను, ఇంట్లోనే చేస్తుంటే చేస్తుంటే ఇంట్లోనే చేస్తూ ఉంటే అట్లే ఒక ఇంట్లోనే ఒక రోజు ఏమైంది, ఇక్కడ పిరమిడ్ అయిందమ్మ.
హ్మ్.
అప్పుడు ఇక్కడ పిరమిడ్ అయింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు నన్ను ఇంట్లో చేస్తుంటాను అన్నమాట. అప్పుడు వాడు పిల్లోడు మా కొడుకు ఏం చేసినాడు, నా నన్ను జ్ఞానం కూర్చున్నప్పుడు టీవీ పెట్టినాడు.
హ్మ్.
టీవీ పెట్టినాడు. టీవీ పెడితే నాకు ఇంకా జ్ఞానం కూర్చున్న టీవీ శబ్దమే వస్తుంది.
వస్తుంది.
వానికి చెప్పినాను, చెప్తే కూడా ఆ పిల్లోడు ఏం చెవులోకి వేసుకోలేదు, అట్లే పెట్టినాడు.
హ్మ్.
నన్ను ఒక ఐదు నిమిషాలు కూర్చొని లేచి, ఏమరా నువ్వు టీవీ అన్న ఆఫ్ చేయలేక, ఇది కొంచెం సౌండ్ అని తక్కువ చేయాలి కదా, ఎందుకు నువ్వు ఇట్లా టీవీ పెడితే నన్ను జ్ఞానం కూర్చున్నప్పుడు అంటే వాడు ఏం మాట్లాడలేదు మేడం, మాట్లాడలేదు.
హ్మ్. హ్మ్.
నాను అనుకుంటే ఇదేమో నాదే రాంగు, నన్ను ఇటు చేసేది తప్పు, పిరమిడ్లో పోయి చేస్తే నాకు బాగుంటుంది కదా అని నాకు నాకు బుద్ధి ఆలోచన వచ్చిందమ్మా.
అంతే మంచిది. హ్మ్.
అప్పుడు ఇక్కడ రాను నన్ను అంటే అప్పుడు కొంచెం తింటా ఉన్నాను మేడం, అన్నీ తింటా ఉన్నాను కదా, ఇక్కడ రావాలంటే కొంచెం భయము, అట్లని ఊరికే ఇంట్లో చేస్తూ ఉంటే అప్పుడు ఏం చేసి ఇంక ఇటుకి వస్తే వస్తే తిరిగి పొద్దున్న నన్ను అనుకొని మనసులో అనుకొని పోయి పిరమిడ్లో చేస్తే బాగుంటుంది కదా,
హ్మ్. హ్మ్. అవునులే. ఆ! ఆ! హ్మ్. ఒక రకంగా మీ అబ్బాయి కూడా మీకు మంచి మంచి చేయడానికే ఆ!
సేమ్ మంచి చేసేదానికే చెప్పినాడు వాడు చేసినాడు.
మంచి చేయడానికే చెప్పినారు. హ్మ్.
వాడు ఏం నన్ను ఏమన్నా అంటే కూడా నాకేం జవాబు చెప్పలేదు అసలు.
హ్మ్.
తిరిగి పొద్దున్నే నన్ను ఇక్కడ వచ్చినాను ఎగ్జామే, పొద్దున్న వచ్చి ఇక్కడ కూర్చున్నాను. కూర్చుంటే ఈడ ఈ బెంచ్ మీద కూర్చున్నాను మేడం. అంటే ఇక అక్కడ లోపల పోనీకి నాకు అంత కొంచెము భయం ఇది ఉంది. అంటే ఎట్లా నన్ను కొంచెం అది తింటా కదా, లోపల తిని పోకూడదు అంటారు కదా అని నాకు ఒక ఇదనమాట.
అవును.
అప్పుడు నన్ను లోపల పోలేదు. ఒక ఎనిమిది రోజులు బయట కూర్చున్నాను మేడము.
హ్మ్. ఓకే.
కూర్చుంటే ఎనిమిది ఎనిమిది రోజులు బయట కూర్చునేది ధ్యానం చేసుకుని పోయేది.
హ్మ్.
ఎనిమిది రోజుల్లో నాకు ఏమైందంటే, వీళ్ళు ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుంటుందని చెప్తున్నారు కదా, మరి ఇప్పుడు ధ్యానం చేసేదానికి నాకు ఇప్పుడు మనం తినేది వదిలిపెట్టాల, లేదంటే మనం జ్ఞానమన్నా వదిలిపెట్టాల.
హ్మ్. <chuckles> ఆ! ఓకే.
అప్పుడు నేను ఏమనుకున్నానంటే, మనం తినేది వదిలిపెడదాంలే, నాకు ఆరోగ్యం బాగుంటే చాలు కదా, ఆరోగ్యం బాగుంటుందని చెప్పినారు కదా అని నేను తినేది అప్పుడు వదిలిపెట్టి లోపల పోయి ధ్యానం చేస్తూ ఉన్నాను అన్నమాట.
మానేసినారు. ఒక రకంగా మీ అబ్బాయి మీ మీ మంచి కోరే చేసినారు.
చేసినాడు. నాకు అప్పుడు నాకు అర్థమైంది, అరే తమ్ముడు నాకు బాగా చేసినావు నువ్వు, ఇంకా నాకు లేకుంటే నన్ను పిరమిడ్ తగ్గిపోయాడు కాదు, ఈడు చేసిందే మంచిదని నన్ను బాగా అనుకున్నాను.
ఆ! అవును మళ్ళీ.
అప్పుడు ఇక్కడ వచ్చి ఇంకా అప్పటి నుండి కంటిన్యూ చేస్తాను అనమాట.
అప్పటి నుంచి డైలీ ఎన్ని ఎన్ని సార్లొస్తారు? ఒక సిట్టింగ్‌లో ఎ ఎన్ని గంటలు కూర్చుంటారు?
నన్ను అంటే అంటే పొద్దున్న నన్ను నాలుగంటే సరే, ఐదంటే సరే, ఆరంటే సరే, నన్ను పొద్దున్న పొద్దున్న నాలుగైదు ఖచ్చితంగా వస్తాను మేడం.
వస్తారు. నాలుగు గంటలకే వస్తారు.
నాలుగు గంటలకే వస్తాను. నాలుగు
నాలుగు గంటల నుంచి ఎ ఎంత సేపు కూర్చుంటారు మీరు?
రెండు గంటలు కానీ కూర్చుంటాను నన్ను.
హ్మ్. ఆరు వరకు కూర్చుంటారు.
ఆరు వరకు కూర్చుంటాను. ఆరు వరకు కూర్చుని ఇదంతా కొంచెం లోపల బయట కొంచెం ఏమైనా ఇదంతా క్లీన్ చేసి మరి అప్పుడు ఆరాము.
క్లీనింగ్ చేస్తారు. క్లీన్ చేస్తారు. ఓకే.
మరి అప్పుడు నాకు అప్పుడు ఇంకా మకం కడుక్కొని ఇంకా అదే ఇంటికి పోతాను, భోజనం చేసుకొని. మరి తర్వాత ఒకవేళ మధ్యాహ్నం అబ్బితే వస్తాను, మరి లేదంటే సాయంత్రం వస్తాను.
లేకపోతే మళ్ళీ సాయంత్రం. సాయంత్రం.
సాయంత్రం ఎనిమిది గంటల వరకు మరి అప్పుడు ఒక రెండు గంటలు కానీ వచ్చి ధ్యానం చేస్తాము.
Great great. Thank you thank you. నమస్తే. ఎలా వచ్చారు?
నమస్తే.
ధ్యానం వచ్చిన తర్వాత ఎలా ఉన్నారు? ధ్యానం ముందు ఎలా ఉన్నారు? మీ అనుభవాలు చెప్పండి.
సరే, అక్కడ అలెగ్జాండర్ దగ్గర ధ్యానం చేసాం మేడం నలభై ఒక్క రోజు పంపారెడ్డి.
మీ పేరు? పంపారెడ్డి. ఓకే.
అక్కడ ధ్యానం చేస్తే నాకు సూపర్ అంతా కనపడుతుండే మేడం. అక్కడ చూసి చూసినా అక్షరాలు కనపడకుండా పోతుండే. ఒక నలభై రోజులు చేసి నలభై ఒక్క రోజు చేసి ఇంకా బాగా కనపడుతుంది మేడం. ఇప్పుడు రాత్రి కూడా చూస్తాను
కంటిన్యూగా చేసినారు, నలభై ఒక్క రోజులు కంటిన్యూ చేసినారు.
కంటిన్యూ, ఇప్పుడు కూడా continue madam, continue continue.
Okay.
Gas trouble gas trouble పోయింది. అప్పటి నుంచి మా చేను కూడా బాగా పండుతాం మేడం పంటలు. ధ్యానం చేసినప్పుడు
అక్కడ కూడా ధ్యానంలో, అక్కడ కూడా సేన్లో కూడా మీరు ధ్యానం చేస్తారా?
మధ్యాహ్నము పొద్దున్న
విత్తనం నాటేటప్పుడు కూడా ధ్యానం చేసి విత్తనం నాటుతారా?
ఆడ పిల్లిని పెట్టినాను మేడం, చిన్న తీసుకుపోయి పెట్టినాను, చేనులోనే పెట్టినాను.
గ్రేట్. ఓకే. ధ్యానం ద్వారా మీ ఆరోగ్యం ఎలా ఉంది?
ఆరోగ్యం బాగుంది మేడం నాకు.
చాలా బాగుంది. ఓకే.
గ్యాస్ ట్రబుల్ పోయింది. ఇంకా ఇది రెండు కాల్చేది తీస్తుండే, అవి బాగా అయినాయి.
అవి కూడా బాగా అయింది. డైలీ ఎన్ని గంటల సేపు కూర్చుంటారు మీరు?
గంట గంటన్నర డైలీ మేడం.
గంట, గంటన్నర. డైలీ ఎన్నిసార్లు కూర్చుంటారు? ఉదయం సాయంత్రం కూర్చుంటారా?
లేదు మేడం, సాయంత్రం మాత్రం వస్తాను మేడం, పొద్దున్న నాకు పని ఉంటుంది.
ఎన్నిసార్లు కూర్చుంటారు? పని ఉంటుంది.
సాయంత్రం
సేన్లో
సాయంత్రం మాత్రం వస్తాను.
సాయంత్రం.
సేన్లో కూడా, పొలాల్లో కూడా మీరు ధ్యానం చేస్తారు.
చేస్తాను మేడం, చేస్తాను
పని అయిపోయిన తర్వాత కూడా చేస్తారు. విత్తనం నాటే ముందు చేస్తారు. మంచి ఎక్స్పీరియన్స్.
చేస్తాను.
ఇప్పుడైతే పూర్తిగా ఆరోగ్యం అయితే బాగుంది.
భలే ఉంది మేడం, ఇంకా అట్టి కదా మీరు చెప్పుడు దానికి.
చాలా బాగుంది. ఫుడ్ ఫుడ్ ఎలా తింటున్నారు మళ్ళా? అది నాన్ వెజ్ తింటున్నారా? పూర్తిగా శాకాహారిగా మారినారా?
లేదు మేడం, లేదు లేదు, అప్పటి నుంచి లేదు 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 లేదు.
నాన్ వెజ్ తింటున్నారా లేదా విడిచిపెట్టినారా?
ఇడిచిపెట్టాం మేడం, అదే మామూలు మామూలు అన్నమే పప్పు.
పూర్తిగా విడిచిపెట్టినారా? ఉత్త అన్నం పప్పు అదే ఇంకా. నాన్ వెజ్ పూర్తిగా మానేసినారు.
మానేసాం మేడం
ఎన్ని సంవత్సరాలు అయింది మీరు చేయబట్టి ఇక్కడ ధ్యానం చేయబట్టి?
పంతొమ్మిది నుంచి మేడం, పంతొమ్మిది నుంచి
రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ట్ చేసినారు.
అక్కడ గుడి దగ్గర నుంచి ఇట్లా
అప్పటి నుంచి కూడా కంటిన్యూగానే ఉంది.
కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ.
ఒక్కరోజు కూడా వదలకుండా ధ్యానం చేస్తారు. ఇంట్లో కూడా చేస్తారా?
ఇంట్లో కూడా మేడం ఎగ్జామ్ చేస్తాను తెల్లవారు
ఉదయం పూట ఎన్ని గంటలకు కూర్చుంటారు? ఉదయం ఐదు నుంచి ఐదు నుంచి ఆరు వరకు కూర్చుంటారు.
ఐదు ఐదు గంటలు మేడం, ఐదు నుంచి ఆరు గంటల వరకు.
Okay, great, thank you. ధ్యానం ముందు ఎలా ఉన్నారు? ధ్యానంలోకి ఎలా వచ్చారు? మీ పేరు?
నా పేరు ప్రహ్లాద్ మేడం.
ప్రహ్లాదు.
నా పేరు ప్రహ్లాద్. ఫస్ట్ నాకు ధ్యానం అంటే మా అల్లుడు మేనల్లుడు యమ్నూరులో రాఘవేంద్ర అని ఆ పిల్లోడు నాకు అంటాడు.
గట్టి చెప్పు, గట్టి చెప్పు.
అక్కడ యమ్నూరులో ఒకరోజు కలిసి నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు అని అడిగాడు. ఏం లేదురా అంటారంటే, ఇటు మామ ధ్యానం పోలే జగన్నాథ్ గట్టుపైకి రావాలి నువ్వు అంటున్నాడు.
జగన్నాథ్ కర్నూలులో, కర్నూలు జగన్నాథ్.
జగన్నాథ్ కర్నూలులో జగన్నాథ్ గట్టుపైకి రావాలంటే ఏం చేస్తారు అక్కడంటే, మేము కూడా సారు పత్రి సార్ వస్తాడా అక్కడ రావాలంటారు. ఏం నాకేం అలవాట్లేదు కదరా అంటే, ఏం లేదు నువ్వు రా, నేను ఖర్చు చూసుకుంటాలే, నువ్వు డబ్బులు కావాలంటే పరిస్థితి నేను చూసుకుంటాలే రా అంటున్నా అని చెప్పి జగన్నాథ్ గట్టుకు పోతాం మేడం. ఆడ మూడు రోజులు సార్ ఆడ మూడు రోజులు పెట్టిండాడు, క్లాస్ పెట్టిండాడు.
గట్టిగా చెప్పు.
మూడు రోజుల్లో మూడు రోజులు క్లాస్ పెడితే మూడు రోజులు ఇంకా రెండు రోజుల్లో నేను ఆడున్నా. మూడో మూడో రోజు వచ్చేస్తే పది ఉదయాన్నే వచ్చేస్తే ఆ రోజు నెల స్టార్ట్ చేసిన మేడం. ఏం నేను మటన్ గిటన్ కానీ ఆ రోజు నెల రెండు వేల పదకొండు నెలలు ఏం మటన్ గిటన్ ఏం లేదు.
అప్పటి నుంచి ఏం లేదు.
అప్పటి నెలే మానేసిన ధ్యానంలో
రెండు వేల పంతొమ్మిదిలోకి ధ్యానంలోకి వచ్చారు. రెండు వేల పదకొండు నుంచి పూర్తిగా నాన్ వెజ్ మానేశారు.
మానేసిన. ఉన్నే పో అక్కడ అప్పుడప్పుడు పోతున్నా కానీ అప్పటి నెల రెండు వేల పదకొండు నెలలే మానేసిన, పూర్తిగా మానేసిన.
ఎస్, పూర్తిగా మానేసినారు.
అసలు ఏది లేదు. ఇంకా సార్ ఆ రోజు ఎల్లిపాయ ఎవరైనా ఉల్లిపాయ ఇక్కడ ఎవరైనా తింటాం అనేటట్టు ఉంటే చేయలేదండి, తినకపో తినలేమంటే, లేదంటారంటే ఎవరు చేయొద్దు అన్నట్టు అని చెప్పా.
ఉమ్, ఉమ్.
లేదు సార్ తినమంటని చెప్పి ఆ రోజు నెల్లి ఈ రోజు వరకు ఎల్లిపాయ లేదు, మటన్ లేదు, గుడ్డ లేదు, ఏమి లేదు మేడం, ఏమి లేదు
ఏమి లేదు. గ్రేట్ గ్రేట్. డైలీ ఎన్ని గంటలు కూర్చుంటారు?
మేడం. గంటన్నర నేను గుళ్ళోని పూజారిని, నేను ఒక గంటన్నర కూర్చుంటా.
ఉమ్, ఉమ్, ఉమ్,
గంటన్నర ఈడొస్తే గంటన్నర కూర్చుంటా. ఆడైతే ఎగ్జామ్ మూడు గంటలకి రెండున్నరకే లేస్తా.
ఉమ్,
అక్కడ లేచి కూర్చొని ధ్యానం అయిపోయినాకన్నా కొంచెంసేపు ఇంకా పండుకుంటా.
ఉమ్.
కానీ యాజం మాత్రం ఖచ్చితంగా చేస్తా, ఖచ్చితంగా చేస్తా.
అసలు బ్రహ్మముహూర్తం టైంలో మీరు చేస్తున్నారు.
మూడు రెండున్నరకి మూడుకి మూడున్నర ఖచ్చితంగా కూర్చుంటా.
ఉమ్, ఉమ్,
ఇంకా ఆ టైం వెళ్ళి ఇంకా ఎప్పుడు నాకు ఇంటికి వచ్చినా కానీ మరి చెప్పి సార్ వాళ్ళు మా ఇది మల్లికార్జున సారు వాళ్ళందరూ, మా మద్దిలేటి సార్ వాళ్ళందరూ ప్రతి ఒక్కరు సార్ వాళ్ళు వచ్చిన వాళ్ళల్లా ధ్యానం రాండి అంటే చెప్తే మామూలుగా ధ్యానం అంటారంటే ఇప్పుడు ఏం వస్తుంటారు, ఎవరు రాలేదు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది లోపల ఎవరు ఇక్కడ రారు కదా సార్. మల్లికార్జున సార్ వాళ్ళందరూ వచ్చినారు, మల్లికార్జున సారు మన నారాయణ సార్ వాళ్ళందరూ వచ్చినారు.
ఉమ్.
బాగానే ఉంది కదా వీళ్ళు మరి ధ్యానాన్ని మరి కొత్తగా ధ్యానాన్ని స్టార్ట్ చేస్తుంటారు. మాకంటే ధ్యానం అంటే తెలుసు కానీ కాబట్టి ఎవరు మనకు అనుభవం ఊర్లో అనుకూలం లేరు.
అవును. మీరు పూజారి, ఇప్పుడు కూడా పూజారిలాగా పూజారిగా ఉన్నారా?
పూజారిని ఇప్పటికే పూజారిని నేను పూజారిని అని అంత లోపల ఇంకా ఇంకా ధ్యానం మరి వచ్చిందిలే మన మనలోకి మన ఊర్లోకి మరి స్టార్ట్ అవుతుండదు అని చెప్పి నేను కానీ ఆ రోజునే వాళ్ళ వెంబడ మల్లికార్జున సార్ ఆడ బంగారం గుడి దగ్గర వస్తే బంగారం గుడి దగ్గరనే నేను వాళ్ళ వెంబడి వచ్చేస్తే వచ్చేసి ఇక్కడ లక్ష్మణ గుడి దగ్గర రేపు వస్తామన్నా ఇంకా
ఉమ్. వచ్చింది, వచ్చేసినారు. ఇక్కడ శాకాహార ర్యాలీలు అన్నీ జరుగుతుంటాయి, అన్నీ జరుగుతుంటాయి.
అన్నీ జరుగుతున్నాయి మేడం, జరుగుతున్నాయి.
మీరు కూర్చున్నప్పుడంతా ఎన్ని గంటల సేపు కూర్చుంటారు?
గంటన్నర రెండు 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 సార్లు రెండు సార్లు ఖచ్చితంగా కూర్చుంటాం మేడం.
డైలీ రెండు సార్లు కూర్చుంటారా, మూడు సార్లు కూర్చుంటారా? రెండు సార్లు కూర్చుంటారు.
రెండు రెండు సార్లు ఖచ్చితంగా గంట గంటన్నర ఒక్కోసారి గంట ఇరవై నిమిషాలు కూర్చుంటాము.
కూర్చున్నప్పుడంతా గంట సేపు కూర్చుంటారు. ఉమ్.
గంట గంట తక్కువ లేదు.
మీ కుటుంబంలో వాళ్ళందరూ కూడా ధ్యానం చేస్తారా? మీరు ఒకటేనా?
వాళ్ళందరూ ధ్యానం చేస్తే మేము వాళ్ళు మానరు మేడం. చెప్తున్నా ప్రతిరోజు చెప్తున్నా, ఆరోగ్యం బాగాలేకపోయినా చూడండి చూడండి ఫస్ట్ ఏదైనా మీలో మార్పు వస్తుంది ఖచ్చితంగా.
ఉమ్. వస్తారు, వాళ్ళకు కూడా ఒక టైం అంటూ వస్తుంది, వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి మారుతారు.
మీరు చేస్తే ధ్యానం చేస్తే కూడా కూర్చోండి, ఒక పది నిమిషాలు కూర్చోండి అని చెప్తా, అయినా వాళ్ళు పట్టించుకోరు.
వస్తుంది.
కాకపోతే నేను మాత్రం ఖచ్చితంగా చేస్తాను. రెండు వేలు బాధ్యత మంది sir.
చెప్పడం మన బాధ్యత అంతే.
Correct madam.
వాళ్ళు రావాల్సిన టైం వచ్చినప్పుడు వాళ్ళు వస్తారు ధ్యానంలో.
Okay okay madam, thank you.
Thank you తాత, thank you.